Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము 72వ అధ్యాయం మొదటి నుండి 7 వచనములు. దేవా, రాజునకు నీ న్యాయ విధులను, రాజకుమారునికి నీ నీతిని తెలియజేయుము. నీతిని బట్టి నీ ప్రజలకు న్యాయ విధులను బట్టి శ్రమనొందని వారికి అతడు న్యాయం తీర్చును. నీతిని బట్టి పర్వతములను చిన్న కొండలను ప్రజలకు నెమ్మది పుట్టించును. ప్రజలలో శ్రమనందు వారికి అతడు న్యాయం తీర్చును. బీదల పిల్లలను రక్షించి బాధపెట్టు వారిని నలగొట్టును. సూర్యుడు నిలుచునంతకాలం, చంద్రుడు నిలుచునంతకాలం తరములన్నిటిను జనులు నీ యందు భయభక్తులు కలిగి ఉందురు. గడ్డి కోసిన బీటి మీద కురి వానవలను, భూమిని తడుపు మంచు వర్షములను అతడు విజయము చేయును. అతని దినంలో నీతిమంతులు వర్ధిల్లుదురు, చంద్రుడు లేకపో వరకు క్షేమాభివృద్ధి కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన శీర్షికను బట్టి ఈ కీర్తనను రాసింది సొలొమోనని తెలుస్తున్నప్పటికీ ఇది బహుశా దావీదు ప్రార్థనని 20 వచనం సూచిస్తున్నది. బహుశా దావీదు తన వృద్ధాప్యంలో సొలొమోనును తన వారసుడుగా నియమించాక అతని కోసం ఈ కీర్తనలో కనిపించే కొన్ని ప్రార్థనలు చేసి ఉండొచ్చు. ఈ ప్రార్థనలను సొలొమోను ఇక్కడున్న కావ్యరూపంలోకి మలిచి ఉండవచ్చు. అలాంటప్పుడు ఇది సొలొమోను కీర్తన. అంతేగాక దావీదు ప్రార్థన. ఏది ఏమైనా ఈ కీర్తనలో సొలొమోనుకు సంబంధించిన విషయాలు ఎన్ని కనిపిస్తున్నా ఇది సొలొమోను కంటే గొప్పవాడైన మరొకని గురించినది. 2, 21, 45 కీర్తనలాగానే ఇది దేవుడు నియమించిన రాజైన యేసుక్రీస్తును గురించిన కీర్తన. 1 నుండి 7 వచనాల ప్రకారం క్రీస్తు పరిపాలన నీతి న్యాయాలతో, శాంతి భద్రతతో నిండి ఉంటుంది. 8 నుండి 11 వచనంలో ప్రపంచవ్యాప్తంగా, 12, 14 వచనములు కరుణా సంపన్నంగా, 15 నుండి 17 వచనములు శాశ్వతమైనదిగా శ్రేయస్కరంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. సొలొమోను విషయం చూస్తే అతడు రాజైన దావీదు కుమారుడు. కానీ క్రీస్తు అయితే దేవుని చేత అభిషిక్తుడైన రాజు, నిత్యుడైన పరలోక రాజు కుమారుడు. సొలొమోను పరిపాలన కొంతవరకు క్రీస్తు పరిపాలనకు సాంకేతికరూపకంగా సూచనగా ఉంది. కీర్తనాకారుడు ఈ కీర్తనలో ఆదర్శప్రాయుడైన పాలకుని ఆదర్శవంతమైన పరిపాలనను వర్ణించాడు. ఇందుకు అవసరమైన ముఖ్యమైన మొదటి విషయం దేవుని న్యాయ నిర్ణయాలను ఎరిగి ఉండడం. న్యాయం అంటే ఏమిటో దేవుని మూలంగా తెలుసుకోవడం. సొలొమోను తన కోసం తాను చేసుకున్న ప్రార్థనను రాజులు మొదటి గ్రంథం 3వ అధ్యాయం 5 నుండి 9 వచనములు చదవండి. 3వ వచనంలో నీతిని బట్టి నెమ్మది కలుగుతుంది అని కీర్తనకారుడు వ్రాశాడు. నీతి ప్రవర్తన ఫలితమే శాంతి సమాధానాలని యెషయా గ్రంథం 32వ అధ్యాయం 17వ వచనం తెలియజేస్తున్నది. దేశాలు, వ్యక్తులు నీతి న్యాయాలను అనుసరించకుండానే లోకంలో శాంతి నాశిస్తారు. ఇదే నేటి ప్రపంచంలో వచ్చిన చిక్కులలో ఒకటి. లోకంలో సమాధానం, మనసులో శాంతి, హృదయంలో నెమ్మది, దేవుని పట్ల నిశ్చల విశ్వాసం ఇవి మానవ ప్రయత్నాల వల్ల రావు, రాలేవు.
నాలుగవ వచనంలో పేదల పట్ల రాజుకున్న మనసును తెలియజేస్తున్నది. పేదల పట్ల, అవసరతలో ఉన్నవారి పట్ల దేవుని శ్రద్ధను యెషయా గ్రంథం 11వ అధ్యాయం 4వ వచనంలో చూడగలం. కానీ ప్రస్తుత కాలంలో ఎక్కడైనా ఏ అధికారం వల్ల అయినా పేదలకు న్యాయం జరుగుతుందా? కానీ దేవుడు న్యాయం తీరుస్తాడు. ఓపికతో ఎదురు చూడాలి. ఐదవ వచనం ఎవరి గురించి వ్రాయబడినదో మనకు బాగా అర్థమవుతున్నది. అవును, యేసు ప్రభు గురించే. యేసుక్రీస్తు ప్రభు మరణ పునరుత్థానాలందు విశ్వసించిన వారిలో దేవుడు భయభక్తులు పుట్టిస్తాడు. యెషయా గ్రంథం 11వ అధ్యాయం మొదటి రెండు వచనాలు చదవండి. ఆరో వచనం క్రీస్తుకు సంబంధించినదే. సేద తీర్చే వాన జల్లులాగా క్రీస్తు పరిపాలనలో దీవెనలు కురుస్తాయి. అయితే కేవలం దీవెనలు వర్షించడం వరకే ఈ వచనంలోని అర్థం పరిమితం కాలేదు. రాజు తానే దిగివస్తున్న సంగతి ఇక్కడ ఉంది. నిస్సందేహంగా ఆయన దిగి వస్తాడు. ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బూరతోనూ పరలోకండి ప్రభు దిగివచ్చును అని తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16వ వచనంలో చూడండి. 7వ వచనం కూడా యేసయ్యను గురించి వ్రాయబడింది. నీతిమంతులకి ఇది గొప్ప వాగ్దానం. ఈ రోజుల్లో యథార్థంగా బ్రతకాలంటే హేళన, ఎదిరింపు, హింసలకు గురి కావలసిన పరిస్థితి తరచుగా వస్తూ ఉంటుంది. యేసురాజు భూమిపై తన పరిపాలన ఆరంభించినప్పుడు గొప్ప మార్పులు సంభవిస్తాయి. అవును, మరణాత త్వరగా దిగిరమ్ము. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నా. నీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రాజ్య పరిపాలన గురించి ఈరోజు మాట్లాడారు. అవునైనా, ఇదిగోనైనా ప్రభా, నరకబడిన చెట్లు చిగురించున్నట్లుగా అయ్యా తండ్రి, ప్రతి ఒక్కరి జీవితాలలో తండ్రినైనా చిగురింపబడతాయి, వారు ఆనందంతో వెలసిల్లుతారని వాక్యంలో సెలవిచ్చి ఉంటున్నా. అది పొందిన వాడికే తప్ప ఎవరికి తెలియకపోవచ్చు. ఎందుకంటే పొందినవాడు సంతోషంతో సమాధానంతో జీవిస్తాడు. దేవా, నీ ప్రేమ శాశ్వతమైనది, అది తరతరములు నిలిచే ఉంటుంది. ప్రేమామయుడిగా మీ ప్రియకుమారుని మా కొరకు పంపించారు. ఆయన చూపిన ప్రేమ, ఆయన మరణ పునరుత్థానములు అయ్యా మా బ్రతుకునిచ్చాయి, మా బ్రతుకులను మార్చాయి. తండ్రి, నీకు స్తోత్రాలు. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ప్రభా ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో, ఏ ఇబ్బందులు ఉన్నాయో వాటన్నిటి నుంచి విడిపించి వారికి నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నా. ముఖ్యంగా ప్రభా తండ్రి, గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా కృంగిపోయి ఆత్మహత్య తప్ప వేరే దిక్కు లేదనుకుంటున్నటువంటి ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచుంటున్నా. తండ్రి, అనుదినం నీ వాక్యం ధ్యానించటంలోనూ ప్రార్థనలో నిలకడగా ఉండే కృపను మాకు అనుగ్రహించండి.
క్రమం తప్పకుండా నీ పరిశుద్ధ బలలో పాలు పంచుకున్నట్టు నీ కృప మాకు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. మాలోనైనా తండ్రి ఉన్న గర్వం, కోపం, మోహపు చూపు, పిసినారితనం అనే ఆత్మల నుండి మమ్మలను కాపాడండి. దీన మనసును మరి అందరితో సమాధానంగా ఉండే ఆత్మను మాకు దయచేయండి. మేము అందరినీ అనగా మా కుటుంబమును, స్నేహితులను, పొరుగువారిని, కొత్త వారిని, మా పైన అధికారులను, నా సహోద్యోగులు మరి శత్రువులను కూడా ప్రేమించి క్షమించేలా మా హృదయాలను మార్చండి ప్రభువా. అబద్ధాలు చెప్పకుండా చేసి వ్యర్థమైన అవమానపరిచే, అసహించుకునే, నిరుత్సాహపరిచే, చులకనపరిచే, అగౌరవపరిచే, కించపరిచే, దూషించే, నాశనం కోరే మాటలు పలకకుండా మా నోటిని కాపాడి ప్రేమతో, ప్రోత్సాహకరమైన, ఆశీర్వాదకరమైన మాటలతో సత్యమనే మాట్లాడేలా చెయ్యండి. ఇతరులతో పోల్చుకునే స్వభావం మాలో నుండి తొలగించండి యేసయ్య. కలహాలు, ఈర్ష్య, అసూయ, ద్వేషమనే ఆత్మలను మాలో నుండి తీసివేయండి తండ్రి, నీకు స్తోత్రాలు. ఇతరుల వలన మనస్తాపం చెందకుండా జీవించటానికి దీర్ఘశాంతం, సహనం మరియు ప్రేమించే విశాల హృదయం మాకు దయచేయండి తండ్రి, నీకు స్తోత్రాలు ప్రభా. నీ కృప ద్వారా మాకిచ్చిన నీతి అనే బహుమానాన్ని మేము కోల్పోకుండా మాలో నుండి అభద్రతా భావం, దురాశ, ధనాశ ఆత్మలను తొలగించండి. మద్యపానం, ధూమపానం, మత్తు పదార్థాలు, జూదం మరియు ప్రతి విధమైన వ్యసనాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుండి ప్రతి ఒక్కరిని విడిపించమని అడుగుచుంటున్నాం. కామం, జారత్వము, వ్యభిచారం, స్వలింగ సంపర్కం మరియు వివాహేతర సంబంధాలకు ఆకర్షింపజేసే ఆత్మల నుండి అయ్యా మమ్మల్ని విడిపించండి తండ్రి. నైనా మొబైల్ వచ్చిన తర్వాత నైనా భయంకరమైన పరిస్థితి నెలకొందయ్యా. అశ్లీల దృశ్యాలు చూస్తున్నారు, అశ్లీల చలనచిత్రాలు చూస్తున్నారు తండ్రి. అలాంటి ఆత్మ నుంచి విడిపించండి. ముఖ్యంగా కామ ప్రేరేపణ కలిగించేటటువంటి బొమ్మలు, పుస్తకాలు, వీటన్నిటి నుంచి అయా తండ్రి మమ్మల్ని కాపాడని, వాటిని చూడకుండాన్నట్లు మమ్మల్ని బలపరచండి నాయన. మా గుణశీలతను, మా క్యారెక్టర్ను ఆటంకపరిచే ప్రతి చెడు సహవాసం నుండి మమ్మల్ని దూరపరచమని అడుగుచున్నాం నైనా. అపవాది వలన కలిగే ఆలోచనలు, కలలు మరియు దర్శనాలకు మోసపోకుండా మా మనసును, అపవాది యొక్క మాట వినకుండా మా హృదయములను, మా చెవులను కాపాడండి. మీ పరిపూర్ణత మాలో ఫలించినట్లు నీ నీతి, పరిశుద్ధత, విశ్వాసము దయచేసి కృపావాక్యంతో మా మనసు నూతనపరచండి. నీ వాగ్దానములు నమ్మడానికి విశ్వాసమును, నీపై ఆధారపడి వాటిని పొందుకోవడానికి ఓర్పును అనుగ్రహించండి తండ్రి. మీరు మాకు చేసిన మేలును బట్టి ఎల్లప్పుడూ మీ కృతజ్ఞత చెల్లించే హృదయాన్ని మాకు దయచేయండి. మమ్మల్ని ఆశీర్వదించుటకు నువ్వు వాడుకున్న వారి పట్ల కూడా కృతజ్ఞత కలిగి ఉండే మనసును దయచేయండి. నోటితో ప్రేమగా మాట్లాడుతూ హృదయంలో వేరొక అభిప్రాయం కలిగి ఉండే వేషధారణ స్వభావం నుండి మమ్మల్ని విడిపించి హృదయము నోరు ఏకీభవించి ప్రేమగా మాట్లాడే కృపను మాకు దయచేయండి. ఈ లోకం శరీర క్రియలను సంబంధించినటువంటి సొంత మహిమను వదిలి కేవలం నీ మహిమను మాత్రం వెతకటానికి మమ్మల్ని రూపాంతరపరచండి. మేము కేవలం నీ ద్వారా నీతిమంతుడిగా జీవిస్తున్నాము తండ్రి. కాబట్టి మా తోటి విశ్వాసులు పాపంలో పడిపోతుంటే మేము వారికంటే గొప్పవారం అని తండ్రినైనా మాలో మేము మా స్వనీతి పెట్టుకొని జీవిస్తుండగా తండ్రి వాటి నుంచి కాపాడండి. ఇతరుల యొక్క బలహీనతలు బట్టి కానీ, పొరపాట్లను బట్టి కానీ, లోపాలను బట్టి కానీ మేము తీర్పు తీర్చకుండా జీవించటానికి సహాయం చేయండి. ప్రతి పరిస్థితిలో వారి పట్ల కృప కలిగి ఉండే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఆర్థిక దురాశ కొరకు, అధిక వడ్డీ కొరకు, వరకట్నం కొరకు, మనుషుల మెప్పు కొరకు, ఆస్తుల కొరకు మేము ఇతరులను మోసం చేయకుండా కాపాడండి. మరియు వారి కష్టాలు ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు వారి బలహీనతను ఆసరాగా వాడుకోకుండా మా హృదయాన్ని కాపాడండి. మా ఆర్థిక లాభాల కొరకు కానీ, మనుషుల మెప్పు కొరకు కానీ, మేము తోటి విశ్వాసుల తప్పుడు ప్రవచనాల ద్వారా కానీ, తప్పుడు దర్శనాల ద్వారా కానీ వారి విశ్వాసం మలినం చేయకుండా, మరి వారి విశ్వాసాన్ని అలుసుగా తీసుకోకుండా మాకు సహాయం చేయండి. మా ప్రాంతం కొరకు, గ్రామం కొరకు, పట్టణం కొరకు, రాష్ట్రం కొరకు, దేశం కొరకు, మరి ప్రపంచ దేశములన్నిటి కొరకు ప్రార్థించటం మాకు నేర్పించండి. సంఘం కొరకు, సంఘ సభ్యుల కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు, సంఘ కాపరి కొరకు, వారి కుటుంబం కొరకు, బార్డర్లో ఉన్న సైనికుల కొరకు, వారి కుటుంబాల కొరకు, మా నాయకులు, మా పాలకులు, అధికారులు, రాజకీయ నాయకులు శాంతి పాలన చేయులాగున వారి కొరకు ప్రార్థించటం మాకు నేర్పించండి. ప్రపంచ దేశాలన్నీ మంచి ఆర్థిక స్థితి, మంచి వాతావరణం కలిగి ఆ దేశంలోని ఆత్మరక్షణ కొరకు భారం కలిగి ప్రార్థించేలా చేయండి. ఆహారము, వస్త్రము, విద్య, వైద్య సహాయము లాంటి వసతులు లేని పేదవారికి, తల్లిదండ్రులు లేని అనాథలకు, విధవరాండ్రకు, ఆదరైన వృద్ధులకు సహాయం చేయుట మాకు నేర్పించండి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది కొంటే నిజమైన పనివారితమై ప్రార్థన చేసి సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, ఎనపులు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.